హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle Navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు కొంతమంది చూసే ఉంటారండి, ఒక ఎనిమిది మొక్కలు ఇంట్లో ఉంటే ఉన్న డబ్బులు ఖతమైపోతాయి, లేదా దరిద్రం మన వెంట తిరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే మనం హ్యాపీగా ఉన్నామో ఆ చెట్లు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మనిషి అనేసి ఇంకా కుంగిపోతాడనేసి ఆ ఒక బ్రదర్ అయితే వీడియో ఎవరో చేస్తే నాకు షేర్ చేశారండి. దాని గురించి వివరిస్తున్నాను నేను. నిజంగా ఆ చెట్లు మనకు ఇంట్లో ఉంటే ప్రమాదమా? నిజంగా మరి ఎవరి ఇంట్లో చూడండి ఆ చెట్లు అనేది ఉండవు. ఓకే, మరి ఎందుకుండో ఈరోజు వీడియోలో చెప్తాను. నిజంగా ఆ చెట్లను మనం పీకి ఇసిరే పారేయాలనా, పెంచాలనా లేదా అనేసి ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ అనేది ఇస్తానండి. మరి ఈ వీడియోలో వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకొక కొద్ది మంది అయితే నలభై వేలు యాభై వేల మంది సబ్స్క్రైబర్ అవుతారు. సో మంచి మంచి వీడియోలు చేస్తానండి. ఇందులో కామెడీ వీడియోలు, ట్రోల్స్ వీడియోస్, ఇంకా చాలా మంచి మంచి వీడియోలు చెట్ల గురించి A to Z video అనేది రావడం జరుగుతుంది. సో అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అదేవిధంగా వీడియో చివరి దాకా చూడండి. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రేగు చెట్టు ఇంట్లో ఉండకూడదు, ఉంటే అష్టదరిద్రాలు ఉంటాయి. అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ అనేది మనం లాగేస్తుంది. మన ఏదైతే బాగా డబ్బు సంపాదిస్తున్నామో దాన్ని మొత్తం లాగేస్తుంది. అదేదో శాస్త్రంలో చెప్పినట్టు అదేదో తినేవాడి ఏదో అంటారు కదా, అది మనకు సరిగ్గా తెలియదు, ఆ విధంగా మార్చేస్తారు అనేసి కొంతమంది చెప్పడం జరుగుతుంది. నిజంగా రేగు చెట్టు ఇంట్లో ఉంటే అష్టదరిద్రాలు మన ఇంట ఉంటాయా? అసలు రేగు చెట్టు ఎవరైనా ఇంట్లో పెంచుకున్నారా? ఒకసారి అందరి ఇంట్లో చూడండి, రేగు చెట్టుని ఎవరు పెంచుకోరు. ఎందుకు పెంచుకోరు? అష్టదరిద్రాలు ఉంటాయా? మరి మన మన ఫ్యామిలీకి అదేవిధంగా మన సంపాదనకి ఏదన్నా ఆటంకాలు వస్తాయా? అసలు ఇంట్లో చెట్టు ఆ రేగు చెట్టు ఉండకూడదా అనేసి వివరిస్తాను. ఎందుకు ఉంచరు చాలామంది చూడండి, ఎందుకు ఉంచరో ఎవరి ఇళ్ళల్లో చూడండి రేగు చెట్టు అనేది ఉండదు. ఎందుకు ఉండదండినండి, దానివల్ల ఇంట్లో రేగు చెట్టు ఉంటే అష్టదరిద్రాలు వస్తాయో లేదా మన ఏదైతే డబ్బు బాగా సంపాదిస్తామో ఆ డబ్బుని మొత్తం సర్వనాశనం చేస్తుందో అనేసి కాదండి. రేగు చెట్లకు ముళ్ళు అనేది ఉంటాయి. ఆ ముళ్ళు ఉండడం ద్వారా చెట్లు కొమ్మలు ఎండిపోతాయి కదా, ఆ ఎండిపోయినప్పుడు ఆ ముళ్ళన్నీ రాలిపోతాయి. రాలిపోయినప్పుడు పొరపాటున మనం ఎక్కడికైనా వెళ్తే, చిన్నవాళ్ళు కానీ మన ఇంట్లో ఫ్యామిలీస్ కానీ పొరపాటున వెళ్తే అక్కడ చెట్టు కింద నీడకైతే కూర్చుంటాం మనం. ఓకే, అలా వెళ్ళినప్పుడు ముళ్ళు అనేటివి గుచ్చుకుంటాయి అనేసి మన పూర్వీకులు పెద్దలు ఆలోచించి ఈ చెట్టుని మనం ఇంట్లో నాటకూడదు అనేసి అనుకోవడం జరిగింది. మన ఇంట్లో నాటకూడదు, ఇలా ముళ్ళు గుచ్చుంటాయి, అన్నీ ఉంటాయి దీని ద్వారా అనేసి అంటే ఎవరు నాటడం మానేరు కదా, నాటడం మాన మానేరు, నాటుతూనే ఉంటారు. అందుకనే రేగు చెట్టు ఇంట్లో ఉంటే అష్టదరిద్రాలు వస్తాయి అనే ఒక చిన్న సామెతని బయటికి వెళ్ళదీశారు. ఓకే, అంతేగాని వేరే ఆలోచనలు పెట్టుకోకండి. చెట్లను పెంచితే మంచి ఆరోగ్యవంతులు అవుతాం. చెట్ల నుంచి వచ్చే ప్రతి ఒక్క కాయలు మన ఆరోగ్యానికి మహాభాగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఇది ఇలా ఈ రకంగా చెప్పాలి ఎవరైనా సరే. రేగి చెట్టు ద్వారా ఎటువంటి నష్టదరిద్రాలు అదేవిధంగా ఏమీ కాదండి. రేగి చెట్టుని బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. కాకపోతే రేగి చెట్టు ఎన్ని ఎడల్పు ఉంటుందో అన్ని ఎడల్పు కొంచెం ముళ్ళ కంపలు అవి వేసుకోవచ్చు. ఓకేనా, మనుషులు అక్కడ చిన్న పిల్లలు వెళ్ళకుండా వేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకోటి చింత చెట్టు. సో చింత చింత చెట్టు ఉంటే అష్టదరిద్రాలు ఉంటాయి, ఎమ్మటే పీకి పారేయండి అనేసి అది కూడా నేను చూశానండి. చింత చెట్టు ద్వారా దానికి ముళ్ళులు ఉండవు, ఏమి ఉండవు, చక్కటి నీడనైతే ఇస్తాయి. మరి చింత చెట్టుని కొంతమంది ఎందుకు నాటరంటేనండి, వర్షాకాలంలో కొన్ని చెట్ల మీద చింతపండు అట్నే ఉండిపోతాయి, రాలిపోయినాయి అనుకోండి, ఒక్కసారి కాలు దాని మీద పెడితే మనం ఏదో విమానం పోయినట్టు పోతాం. అదేవిధంగా చింత చెట్టు ఆకులు జారడానికి చాలా అవకాశాలు ఉంటాయి. పొరపాటున కనుక జారితే ఓ తొంటో లేదా కాలో చెయ్యో ఇరిగిపోతాయి. అందుకనే చింత చెట్టుని ఎక్కువ మంది ఇంట్లో నాటరు. అంతేగాని ఎక్కువ శాతంలో అది దానివల్ల అష్టదరిద్రాలు వస్తాయి, మన ఇంట్లో ఉండే మంచి దేవతలు వెళ్ళిపోతాయి అనేసి కాదండి. ఇంకొకటి రావి చెట్టు. రావి చెట్టుని ఎందుకు ఇంట్లో నాటరు? దాని ద్వారా అసలు మన గుళ్ళో రావి చెట్టు తిరిగితేనే మన పుణ్యం, మన ఆరోగ్యం ఉంటాం. రావి చెట్టు గాలి మనం పీలిస్తే మన ఆరోగ్యం ఉంటాం, మన ఊపిరితిత్తులు ఎంతో మంచిది. కానీ రాగి చెట్టుని ఇంట్లో ఎందుకు పెంచకూడదు అంటే అది దైవ స్వరూపం. ఓకే, అది దైవానికి సంబంధించింది కాబట్టి మన ఇంట్లో ఏదన్నా ఇక మనం చెడు ప్రభావాలు ఏదైనా చేస్తూ ఉంటాం కదా, మనుషులం కదా, భార్యాభర్తలు ఇవన్నీ ఆ స్త్రీలకు ఇవన్నీ ఉంటాయి కదా. సో అలాంటి వాటిని దూరంగా ఇంట్లో చేస్తారు కాబట్టి ఇంట్లో ఉంటే మంచిది కాదు. ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి ఆ చెట్టు దగ్గర. అది దైవ స్వరూపం కాబట్టి ఇంట్లో మనం కొన్ని కొన్ని తప్పులు చేస్తాం కాబట్టి ఆ రావి చెట్టుని ఇంట్లో ఉంచకూడదు అనేసి చెప్పడం జరిగింది. అంతేగాని రావి చెట్టు వల్ల అష్టదరిద్రాలు ఇంట్లో నెట్టుకుంటే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి అనేసి మాత్రం కాదండి. ఇంకొకటి ఇంకో చెట్టు ఇది తాటి చెట్టు అండి. తాటి చెట్టు ఎందుకనండి, తాటి చెట్టు ద్వారా అన్ని లాభాలు ఉంటాయి, కానీ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారు అంటే దానికి కూడా ఒక కారణం అనేది ఉంటుంది. తాటి చెట్టు పెద్ద ఎత్తున అంటే చాలా ఎత్తున ఉంటుందండి. చాలా ఎత్తున ఉండడం ద్వారా వర్షాకాలంలో పిడుగులు ఇవన్నీ ఎక్కువ తాటి చెట్టు మీదనే పడిపోతూ ఉంటాయి. ఓకే, అలా తాటి చెట్టు మీద పడినప్పుడు మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో వాళ్ళకి అందరికీ ప్రమాదం అనేసి తాటి చెట్టుని పెంచడం ఇంట్లో పెంచరన్నమాట. ఓకే, అంతేగాని తాటి చెట్టు వల్ల అష్టదరిద్రాలు అదేవిధంగా అన్నీ సకల ఏదైతే ఉంటాయో అవన్నీ ఉంటాయనేసి మాత్రం కాదండి. సో వర్షాకాలంలో పిడుగులు అదేవిధంగా ఉరుములు బాగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎత్తైన ప్రదే ఏదైనా చెట్టు ఉంటే మాత్రం వాటి మీద పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తద్వారా జనాలకి అలా చెప్తే మరో ఎవరు మాట వినరు కాబట్టి దైవ స్వరూపంతోనే కొట్టాలి. అంటే చెట్టు ఇంట్లో ఇది ఉంటే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయంటే జనం ఎమ్మటే బడి భయపడిపోతారండి. ఇక దాన్ని మనం దాని జోలికి పోము అన్నమాట, అంతేనా? అంతేగాని తాటి చెట్టు వల్ల ఎటువంటి అష్టదరిద్రాలు ఓకే ఓకేనా, అంతేగాని అలాంటి ఏమీ ఉండదన్నమాట. ఓకే, ఇంకొకటి గోరింటాకు. ఇంకొకటి గోరింటాకు అండి. గోరింటాకు ఇంట్లో ఉంటే, గోరింటాకు చెట్టు ఇంట్లో ఉంటే అష్టదరిద్రాలు వస్తాయి అనేసి చెప్పడం జరిగింది. అష్టదరిద్రాలు కావండి, ఎందుకంటే ఇంట్లో గోరింటాకు ఉంటే ఎటువంటి నష్టాలు ఉండవు. ఓకే, ఇది ఎవరు కనిపెట్టారో ఏమో, ప్రతి ఒక్క ఇంట్లో గోరింటాకు అనేది ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అంటే ఉద్యోగ ఉద్యోగం చేసేవాళ్ళు, అదేవిధంగా కోటీశ్వర్లు ఇంట్లో, అంటే మన పల్లెటూరులో కూడా కోటీశ్వర్లు ఉంటారండి, అదే కాదు. సో అటువంటి వారు కూడా ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో గోరింటాకు చెట్టు కంపల్సరీగా ఉండడం జరుగుతుంది. అలా అని ఎవరికి నష్టం అయితే జరగలేదు. ఓకే, దాని ద్వారా అది అది కూడా ఫేక్ అండి. ఓకే, సో ఇంకొకటి పత్తి చెట్టు అండి. ఇది పత్తి చెట్టు అనేసి, పత్తి చెట్టుని మీరు మీరు అబ్జర్వ్ చేశారా? పత్తి చెట్టు పత్తి చెట్టుని మనం ముట్టుకుంటే చిన్న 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 ఏదో ఇది ఉంటుందండి, ఏదో చిన్న చిన్న ముళ్ళు లెక్క కంపర్ లెక్క ఉంటుందండి. సో అది అది మనం అనుకోకుండా పత్తి చెట్టు చాలా నాణ్యతగా చాలా అందంగా ఉంటుంది కాబట్టి మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే దాన్ని పత్తి చెట్టును పట్టుకొని చేయి కడుక్కోకుండా అన్నం తింటే అదొక ఏదన్నా మనకు ఇబ్బందికర అవకాశాలు ఉంటాయి అనేసి పత్తి చెట్టును కూడా నాటరండి. సో ఒక్క చెట్టు ఉండకూడదు అనేసి, సో ఓకేనా, అది కూడా నాటరు. అంతేగాని దానివల్ల అష్టదరిద్రాలు మన డబ్బులన్నీ పోతాయి అనేసి మాత్రం కాదండి. ఇంకొకటి జిల్లెడి చెట్టు అండి. జిల్లెడి చెట్టు ఇంట్లో ఉంటే అష్టదరిద్రాలు వస్తాయనేసి చెప్పడం జరుగుతుంది. జిల్లేడు చెట్టు ఇంట్లో ఉంటే అష్టదరిద్రాలు ఏం జరగవండి, లాభాలు జరుగుతాయి. తెల్ల జిల్లేడు చెట్టు ఇంట్లో ఉంటే సకల ఏదైతే బాధలు ఉంటాయో అన్నీ తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ ఎవరిదైనా నరదిష్టి ఏమైనా ఉంటే దెబ్బకే వెళ్ళిపోతాయండి. కానీ ఇంట్లో ఎందుకు నాటరు అంటేనండి, జిల్లేడు పాలు చాలా కానీ మనం ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. జిల్లేడు జిల్లేడు పాలు పొరపాటున కంట్లో కానివ్వండి, పొరపాటున మనం నాలుకతో నాకినాం కానీ, సో ఏదన్నా పొరపాటున జిల్లేడు ఆకులు ముట్టుకున్నా కూడా కొంచెం మనకు వాంతులు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దలు అందరూ ఉంటారు కాబట్టి కొంచెం జిల్లేడు చెట్టు ఉండకపోతేనే మంచిది అనేసి అనడం జరిగింది. అనుకొని మన పెద్దలు జిల్లేడు చెట్టు ఇంట్లో ఉంటే అష్టదరిద్రాలు జరుగుతాయి అనేసి ఒక చిన్న ఇది ఉంటేనే కానీ జనాలు నమ్మరు, నమ్ముతారు. లేకపోతే అందరూ జిల్లేడు చెట్టు ఇంట్లో పెంచుకుంటారు. దాని ద్వారా జనాలకు కొంచెం ఇంట్లో వాళ్ళందరికీ కొంచెం ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అనేసి జిల్లేడు చెట్టుని ఇంట్లో నాటడం బంద్ చేశారు. జిల్లేడు పాలు కొంచెం మనం ప్రమాదకరం కాబట్టి సో దాని ద్వారా అలా చేశారన్నమాట. అంతేగాని వేరే ఉద్దేశం కాదండి. ఇంకొకటి గులాబీ ఏదో అన్నారండి. గులాబీ కూడా మనకు ఇంట్లో ఉంటే ఆనందంగా ఉంటారండి. ఏ చెట్టు అయినా సరే ఇంట్లో ఉంటే సకల ఐశ్వర్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయి కానీ ఎవరికి హాని కలిగే చెట్లు అయితే కావండి. చెట్ల గురించి పెంచండి, ఓకేనా? ఇది ఎవరికైనా హట్ అయి ఉంటే మాత్రం సారీ అండి. చెట్లను పెంచండి, చెట్ల గురించి తెలుసుకోండి, ఏమీ కాదండి, ఓకేనా? బాయ్.